సమీపించలేనితేజస్సులో నివసించు నా యేసయ్యా. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలిచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి, నిత్యానందములో పరవశించు వేళ. ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో. నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో. ఎవరు సమీపించలేనితేజస్సులో నివసించు నా యేసయ్యా. పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి, పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై ఒరిగి, పరలోక సైన్య సమూహాలతో కలసి నిత్యారాధన నే చేయు ప్రశాంత వేళ. పరలోక సైన్య సమూహాలతో కలసి నిత్యారాధన నే చేయు ఆ ప్రశాంత వేళ. ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదును, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటపడగానే ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా వెంటబడగానే ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా. జయించిన వారితో కలసి నీ సింహాసనమునే చేరగా, జయించిన వారితో కలిసి నీ సింహాసనమునే చేరగా, ఎవరికి తెలియని ఓ కొత్త పేరుతో నిత్య మహిమలో నన్ను పిలిచే ఆ శుభవేళ. ఎవరికి తెలియని ఓ కొత్త పేరుతో నిత్య మహిమలో పిలిచే ఆ శుభవేళ. ఏమవుదునో నేనేమవుదును, అందరూ చెప్తాం. ఏమవుదునో నేనేమవుదును, ఏమవుదునో నేనేమవుదును. కళ్ళు మూసుకొని ఏమవుదునో నేనేమవుదును, ఏమవుదునో నేనేమవుదును. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే ఏమవుదునో నేనేమవుదును, ఏమవుదునో నేనేమవుదును, ఏమవుదునో నేనేమవుదును, ఏమవుదునో నేనేమవుదును. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంట పడగానే ఏమవుదునో నేనేమవుదునో, ఏమవుదునో నేనేమవుదును, ఏమవుదునో నేనేమవుదును, ఏమవుదునో నేనేమవుదును, ఏమవుదునో నేనేమవుదును, ఏమవుదునో నేనేమవుదును. యేసు ప్రభు, యేసు ప్రభు, యేసు ప్రభు, యేసు ప్రభు. అందరూ యేసు యేసు ప్రభు, యేసు ప్రభు, యేసు ప్రభు, యేసు ప్రభు. అందరూ చెప్తాం. యేసు ప్రభు, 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 యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు యేసు ప్రభు ఆరాధనా స్తుతి ఆరాధనా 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 ఆరాధనా స్తుతి ఆరాధనా. యేసు ప్రభు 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 యేసు ప్రభు. స్తోత్రం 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 నాయనా. ఇంతవరకు నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. మరి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. మరి రాలేకపోయినటువంటి బిడ్డల కొరకు కూడా నేను ప్రార్థిస్తున్నాను. వారిపైన నీ ఆత్మను కుమ్మరించండి, మనోనేత్రాలు తెరవండి. ఆదివారం ఆరాధన కంటే ఇక ఏది ఎక్కువ కాదని వారు తలంచుకొని నీ సన్నిధికి వచ్చి నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను ప్రార్థించి, నీ వాక్యమును ధ్యానించి, నీ శరీరంలో నీ రక్తములో పాలు పంచుకునే ధన్యతను వారికి కలుగజేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. మరి ఎంతమంది అయితే ప్రభా నిర్లక్ష్యంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు దర్శించి, వాళ్ళందరినీ కూడా మీరు అభిషేకించి అయా నీ ఆత్మతో వాళ్ళని నడిపించమని ప్రార్థిస్తున్నాను.
ప్రార్థనకు రావాలని అనుకున్నటువంటి నైనా మరి నైనా మేఘమాలక్కను మరి సైతాను శోధించుట వలన నైనా మరి విపరీతమైన గ్యాస్ ట్రబుల్ వలన మరి నీ సన్నిధికి రాలేకపోతున్నారు. మరి ఆటంకపరుస్తున్న దురాత్మలను మీరు లయపరచాలి కదా నైనా, వాటిని పారదోలాలి కదా నైనా, అపవాదికి వారిలో చోటు లేకుండా చేయాలి కదా ప్రభా. మీ ఆత్మ ద్వారా కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇప్పుడే స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. ఇంకా ఎంతమందికి నైనా ప్రభా నీ సన్నిధికి రాకుండా సాతానుడు ఆటంకపరుస్తున్నాడో వాని క్రియలన్నిటినీ లయపరచండి, వానిని నీ పాదముల కింద చితకదొక్కండి నాయనా. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై వచనం ప్రకారం శీఘ్రముగా సంఘము యొక్క పాదముల కింద సాతానును చితకదొక్కించమని ప్రార్థిస్తున్నాను, చితకదొక్కించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రమునైనా. సంఘానికి జయ జీవితమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను నైనా. సంఘానికి జయ జీవితమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను నైనా. ఇంతవరకు నిన్ను స్తుతించడానికి ప్రభా, అయ్యా నిన్ను ఆరాధించడానికి మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నాయనా నీకు స్తోత్రం తండ్రి. అయ్యా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం నాయనా. మరి ఈ సమయంలో రావాల్సిన బిడ్డలందరినీ త్వరపెట్టి నడిపించండి. ఇదిగోనైనా ఇక్కడ కూర్చొని వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరికీ వినగలిగే చెవులు, గ్రహించే మనస్సు దయచేయండి. నిద్రమత్తు కలగజేసే దురాత్మలను పారదోలండి ప్రభువా. అనాలోచన కలగజేసే దురాత్మలను పారదోలమని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయనా. అనాలోచన కలగజేసే దురాత్మలను కూడా మీరు పారదోలమని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నైనా. అయా వంటలు వండుతూ ఉండగా నైనా నీ బిడ్డలకు కావాల్సిన ఆహార పదార్థాలు వండుతున్న బిడ్డలను మీరు ఆశీర్వదించి వాళ్ళని అభిషేకించినైనా వారు చక్కగా భోజనాలు సిద్ధపరిచినట్లుగా, రుచికరమైన భోజనాలు వారికి సిద్ధపరిచినట్లుగా మీరు సహాయం దయచేయండి. అలాగేనైనా మంచి రుచికరమైన వాక్యమును కూడా మాకు అనుగ్రహించండి నైనా. నీ వాక్యమే మాకు జీవాహారమునైనా, నీ వాక్యమే మమ్మల్ని నడిపించేది ప్రభా. నీ వాక్యమే మా త్రోవకు వెలుగునైనా. అయ్యా మా నీ వాక్యమే మా కన్నులకు వెలుగునైనా. నీ వాక్యము మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. నీ వాక్యము మా హృదయములో స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ మందిరము చుట్టూ రెండు కిలోమీటర్ల వరకు ఎక్కడ కూడా దుష్టశక్తులు సంచరించకుండా మిఖాయేలు దూతను అయిన సైన్యమును కాపలాగా ఉంచి వాటిని పారదోలమని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ నీ మందిర ఆవరణంలోకి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను నైనా నీ స్వాధీనంలో, నీ ఆధీనంలో ఉంచుకొని వాళ్ళ చుట్టూ అగ్ని ప్రాకారం ఉంచి కంచె కాపుదల భద్రత కలగజేసి వినగలిగే చెవులు, గ్రహించే మనస్సునిచ్చినైనా విన్న వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకొని నూరంతలుగా ఫలించినట్లుగా సహాయం చేయనైనా, నూరంతలుగా ఫలించినట్లుగా మీరు సహాయం చేయమని యేసు ప్రభు నామములో అతి వినయముగా అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి.